ఓం శ్రీ మాత్రే నమ ఛానల్లోకి స్వాగతం అండి ఎవరు నమ్మినా నమ్మకపోయినా తులారాశివారి జీవితంలో జరగబోయేది ఇదే ఫిబ్రవరి తొమ్మిది అమావాస్యలోపు వీరికి యమగండం పొంచి ఉంది అయితే ఈ యమగండం నుంచి మీరు కనుక తప్పించుకోగలిగితే ఇక జీవితంలో తిరగనేదే ఉండదు అద్భుతమైన భవిష్యత్తును పొందుతారు కాబట్టి నా మాట విని యమగండం నుంచి ఇలా తప్పించుకోండి లేదంటే ఊహించని రూపంలో ప్రమాదం సంభవించి మీ భవిష్యత్తు తలకిందులవుతుంది అయితే ఫిబ్రవరి తొమ్మిది అమావాస్యలోపు తులారాశి వారికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది అలాగే ఈ సమయంలో మీరు జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదుర్కొంటారు ముఖ్యంగా మీరు యమగండం నుంచి ఎలా తప్పించుకోవాలి అలాగే ఈ రాశి వారు యమగండం నుంచి తప్పించుకోవడం ద్వారా భవిష్యత్తులో పొందే ఫలితాలేమిటి అదేవిధంగా ఈ రాశివారు జీవితంలో అదృష్ట యోగాన్ని పొందటం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశివారు సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయటికి కనిపిస్తారు బంధానికి అనుబంధాలకి అధిక ప్రాధాన్యతనిస్తారు వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది కార్యదీక్షత కార్యదక్షత కలిగి ఉంటారు అలాగే వీరు ఏమైనా ముఖ్యమైన పనులు చేపట్టే ముందు మంచి చెడులను పూర్తిగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు వీళ్ళకి అతీంద్రియ విద్య పైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు తమ ఆలోచనలు ఎవరికీ తెలియనివ్వరు ముఖ్యంగా వీరు తమ పర్సనల్ లైఫ్ గురించి ఎవరితో షేర్ చేసుకోరు ఈ సమయంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి లేదంటే ప్రమాదం ఏ రూపంలోనైనా సంభవించవచ్చు అంతేకాకుండా ఈ ప్రమాదం వల్ల వీరి భవిష్యత్తు అంతా కూడా తలకిందులవుతుంది కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే ఈ రాశివారు ఈ సమయంలో ఎటువంటి సంఘటనలు ఎదుర్కొంటారు అలాగే వీరికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది ఈ గండం నుంచి ఎలా తప్పించుకోవాలి అనే విషయం గురించి చూసినట్లయితే ఈ సమయంలో వీరికి మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతోంది ముఖ్యంగా నాలుగు సంఘటనలు వీరి జీవితం పైన ప్రభావం చూపబోతున్నాయి అవి ఏమిటి అంటే వీరి కుటుంబ జీవితంలో పెద్ద మార్పు రాబోతోంది కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు అధికమయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి మీ కుటుంబ సభ్యులతో మీరు అధిక సమయాన్ని గడపటం చాలా అవసరం అలాగే ఏదైనా విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో చర్చించాలి అనుకున్నప్పుడు మీరే డైరెక్ట్గా ఆ విషయాన్ని చర్చించడం మంచిది అలా కాకుండా మధ్యవర్తిత్వం ద్వారా ఏదైనా సమస్యను పరిష్కరించాలి అనుకుంటే అటువంటి సమస్యలు మరింత ఇబ్బందికి గురి చేస్తాయి కాబట్టి ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో మాట్లాడే ఏ విషయాన్నైనా సరే మీరే వారితో డైరెక్ట్ గా మాట్లాడండి మధ్యవర్తిత్వం ద్వారా ఏ పనులు చేయకండి అలాగే ఈ సమయంలో ప్రేమికులకు అంత కలిసి రాదు కాబట్టి ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది అయితే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి మాత్రం వివాహ యోగం ఉంది చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి మీకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు అలాగే వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పార్థలు ఉన్నప్పటికీ కూడా వీరి జీవిత భాగస్వామి వీరికి అన్ని విధాల సహాయంగా ఉంటుంది సంతాన శుభవార్తలు వింటారు ముఖ్యంగా ఈ సమయంలో సంతానం ద్వారా సంఘంలో పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి అలాగే ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఇస్తుంది ముఖ్యంగా ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటారో అలాగే అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నిస్తున్నారో ముఖ్యంగా ఏదైనా సంస్థల్లో డబ్బులను అధిక శాతంలో ఇన్వెస్ట్ చేస్తారో అటువంటి వారందరూ కూడా అనుభవజ్ఞుల సలహాలను పాటించడం మంచిది ఎందుకంటే ఈ సమయంలో వీరికి అంతగా కలిసి రాదు కాబట్టి అనుభవజ్ఞుల సలహాలు పాటించడం ద్వారా వ్యాపారపరంగా ఎదుర్కొనే ఆర్థిక సవాళ్ల నుండి తప్పించుకోగలుగుతారు అయితే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి విదేశీ వ్యాపారాల్లో విస్తరించాలి అనుకుని ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో సానుకూలంగా ఉంటుంది ప్రయత్నాలు సఫలమవుతాయి అలాగే ఈ సమయంలో వ్యాపారపరంగా ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో అవి వేగవంతంగా పూర్తి కావు కొన్ని పనులు చాలా నిదానంగా జరుగుతాయి ఇక వీరికి వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చేతి వృత్తుల వారికి శ్రమ అధికమవుతుంది అయితే తగిన ఆదాయం అనేది లభిస్తుంది అలాగే కార్మికులకు వ్యవసాయదారులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది అలాగే ఈ రాశి వారు ఉద్యోగపరంగా ఊహించని మార్పులు ఎదుర్కొంటారు ఉద్యోగ జీవితంలో చిన్న చిన్న సవాళ్లు ఎదురవుతాయి ముఖ్యంగా పై అధికారుల నుంచి ఒత్తిడి పెరగడంతో పని భారం కూడా పెరుగుతుంది అయితే సహ ఉద్యోగుల సహకారం లభిస్తుంది అలాగే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు మందంగా కొనసాగుతాయి అనేక ఇంటర్వ్యూలలో పాల్గొంటారు కానీ ఆశించినటువంటి ఉద్యోగాన్ని పొంద టనలో శ్రమ ఎక్కువగా పడవలసి ఉంటుంది కొన్ని సందర్భాలలో ఆశించిన ఉద్యోగాన్ని పొందలేక నిరుత్సాహపడతారు అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి స్థాన మార్పులు తప్పవు ముఖ్యంగా ఉద్యోగపరంగా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రయాణాల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండడం మంచిది ఈ రాశి వారికి విద్య చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది విద్యార్థులు ఆశించిన ప్రగతిని సాధించగలుగుతారు ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలను సాధిస్తారు అదేవిధంగా సంఘంలో పేరు ప్రఖ్యాతలను పొందగలుగుతారు అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుంది నాయకత్వ సామర్థ్యాలు అనేవి మెరుగుపడతాయి సంఘంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకుంటారు అలాగే క్రీడాకారులకు కళాకారులకు ఈ సమయం కలిసి వస్తుంది ముఖ్యంగా కళాకారులు ఎన్నో నూతన అవకాశాలను కూడా పొందుతారు అలాగే వీరు ఈ సమయంలో ఆర్థికంగా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు ఆదాయం కన్నా ఖర్చు అధికమవుతుంది కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా దీర్ఘకాలిక ఆదాయ మార్గాల వల్ల ఆస్తి నష్టం వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా సంస్థల్లో ఇన్వెస్ట్ చేయాలి అనే ఆలోచన ఉంటే ఈ సమయంలో విరమించుకోవడం మంచిది అలాగే ఈ సమయంలో మీరు డబ్బులను ఎవరికి అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఉద్యోగం విషయంలో అప్రమత్తంగా ఉండాలి ప్రతిరోజు వ్యాయామం చేయటం పౌష్టికాహారాన్ని తీసుకోవటం వంటి పనులు చేయాలి ముఖ్యంగా ఈ సమయంలో వీరికి యమగండం అనేది ఏ రూపంలోనైనా పొంచి ఉండవచ్చు కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి ముఖ్యంగా దూర ప్రయాణాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఈ రాశి వారు ఈ గండం నుంచి తప్పించుకుంటే భవిష్యత్తులో ఎటువంటి ఫలితాలు పొందుతారు అనే విషయం గురించి చూసినట్లయితే వీరి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది చేపట్టిందల్లా బంగారం అవుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి ఆర్థికంగా బలపడతారు ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి ఇక వీరికి జీవితంలో తిరుగునేదే ఉండదు అన్నింటా కూడా విజయాన్ని పొందుతారు తులారాశి వారు అదృష్ట యోగాన్ని పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసినట్లయితే వీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి సోమవారం రోజున శివుడికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు వీరిపైన ప్రతికూల ప్రభావం తగ్గుతుంది అలాగే ఆదివారం రోజున కాలభైరవ స్వామి దేవాలయంలో అభిషేకాన్ని నిర్వహించి కాలభైరవ స్తోత్రాన్ని పారాయణ చేయాలి అలాగే ప్రతినిత్యం ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడికి నమస్కరించుకొని ఆదిత్య హృదయాన్ని పఠించడం ద్వారా ఆయుష్ పెరుగుతుంది అలాగే లక్ష్మీ గణపతిని తెల్లని పూలతో పూజ చేయాలి అలాగే ఈ రాశి వారికి గ్రహ దోషాలు తొలగించుకోవడం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసినట్లయితే మీరు కుబేర కంకణాన్ని ధరించాలి అలాగే రాజరాజేశ్వరి అష్టకం పారాయణ చేయాలి శనివారం రోజున శనిదేవుణ్ణి పూజించి బెల్లము నువ్వులను దానంగా ఇవ్వాలి వీలైతే సాధువులు సన్యాసి లు నిరాశ్రయులు పేద పిల్లలు వంటి వారికి తోచినటువంటి సహాయం చేయటం లేదా అన్నదానం వస్త్రదానం వంటివి చేయటం ద్వారా సత్వరమైన ఫలితాలను పొందుతారు ముఖ్యంగా వీరు ఆహారంలో నల్ల శనగలు నల్ల మిరియాలు ఎక్కువగా వినియోగిస్తే వీరికి జీవితంలో అంతా శుభం కలుగుతుంది సో చూశారు కదండీ ఫిబ్రవరి తొమ్మిది అమావాస్యలోపు ఈ రాశి వారికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది ఈ గండం నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి అదేవిధంగా ఈ రాశి వారికి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందటం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి ఓం శ్రీమా త్రే నమ